చిలకలూరిపేట పట్టణంలో ఖాళీ స్థలంలో ఆసుపత్రి నిర్మించాలి, సిపిఐ పార్టీ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద ఉన్న పాత ప్రభుత్వ ఆసుపత్రి ఖాళీ స్థలంలో పిల్లల ఆసుపత్రి నిర్మించాలని సిపిఐ పట్టణ కార్యదర్శి రామారావు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆసుపత్రి స్థలం కొన్నాళ్లుగా నిరుపయోగంగా ఉంటుందన్నారు. ఈ విషయమై ప్రజాప్రతినిధులు, వైద్య అధికారులు స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.
మరి ఆనాడు ప్రభుత్వ హాస్పిటల్గా తీసుకున్న స్థలాన్ని, అంటే రిజిస్టర్ ఆఫీస్ పక్కన, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన ఉన్న మరి అదే పాత గవర్నమెంట్ హాస్పిటల్ మళ్ళా పిల్లల హాస్పిటల్గా రూపురేఖలు రూపుదిద్దుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైద్య శాఖ అధికారులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పట్టణ జనాభా పెరిగింది, వ్యాధులు అనేక రకాలైన వస్తున్నాయి, పిల్లలు వైద్యం చేసుకోవడం చాలా కష్టతరం అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు వెంటనే ఈ ఖాళీని అన్యాక్రాంతం కాకుండా ఆ స్థానంలో మళ్ళా హాస్పిటల్, చిన్నపిల్లల హాస్పిటల్ ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు తీసుకోవాలని కోరుతూ, ఈ నెల పదిహేడవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకి అదే స్థలంలో, పాత గవర్నమెంట్ హాస్పిటల్ స్థలంలో మరి అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రముఖులు, ప్రజా సంఘాలు, వ్యాపార వర్గాలు అందరితో కూడిన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశం అందరూ పాల్గొని తమ అమూల్యమైన సందేశాలు ఇస్తే కాకుండా దీన్ని జయప్రదం చేసి హాస్పిటల్ నిర్మాణానికి అందరూ దోహదపడాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, పట్టణ కమ్యూనిస్ట్ సమితి తరఫున మీ అందరికీ హృదయపూర్వక విజ్ఞప్తితోటి ఈ సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.